ఈ వీడియోలో మీకు టెన్ అమెజాన్ ఫారెస్ట్లో ఉన్న విచిత్రమైన అలాగే అందంగా ఉండే కొన్ని యానిమల్స్ గురించి చెప్పబోతున్నా. అంతకంటే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే కాకుండా ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తా. ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మీకు కొన్ని విచిత్రంగా ఉండే యానిమల్స్ గురించి చెప్తా. నెంబర్ వన్, పోటో బర్డ్. ఇది చూడ్డానికి చాలా విచిత్రంగా ఉంటుంది. ఇది నైట్ టైం చెట్టులో కలిసిపోతుంది. అలాగే ఇది చూడ్డానికి కూడా చాలా భయంకరంగా ఉంటుంది. దీని సౌండ్ అయితే ఇంకా ఏదో విచిత్రంగా ఉంటుంది. మీకు వినాలని ఉందా? అయితే వినండి, ఇదే sound. Number two, Amazon tree boa. ఇది ఎక్కువ చెట్ల మీదనే ఉంటుంది. అమెజాన్లో ఎక్కువ కనిపిస్తుంది ఇది, ఎక్కడ కనిపించదు. అందుకే దీన్ని అమెజాన్ ట్రీ బోయా అని పిలుస్తారు. ఇదైతే చూడడానికి కొంచెం భయంకరంగా అలాగే చిన్నగా ఉంటుంది. ఇది ఎక్కువ చిన్న చిన్న పక్షుల్ని అలాగే బల్లుల్ని అలాంటి దాన్ని తింటాయి. Number three, harpy eagle. ఇది చూడడానికి నార్మల్ ఈగల్లా కాకుండా కొంచెం విచిత్రంగా ఉంటాయి. అలాగే ఇవి ఎక్కువ అమెజాన్ ఫారెస్ట్లోనే ఉంటాయి. అలాగే సైజ్ కూడా మిగతా ఈగల్స్తో కంపేర్ చేస్తే ఇది కొంచెం పెద్దగా ఉంటాయి. Number four, Suriname toad. ఇది చూడ్డానికి ఎవరో కొట్టినట్టు ఉంటుంది ఈ కప్ప, అందుకే దీనికి సురినామ్ టోడ్ అనే పేరు వచ్చింది. దీని life span nine to ten years. అలాగే దీన్ని ఎవరైనా కేర్ తీసుకుంటే ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా బతుకుతుంది. అలాగే ఇది హైట్ సెవెన్ ఇంచెస్ దాకా పెరుగుతుంది. నెంబర్ ఫైవ్, మ్యాండుల్ఫ్. ఇది చూడ్డానికి నక్కలా ఉంటుంది, కానీ ఇది నార్మల్ నక్కలా చిన్నగా ఉండదు. దీని కాళ్ళు వాటి మీద పొడుగ్గా ఉంటాయి. ఇవి ఎక్కువ అమెజాన్లోనే ఉంటాయి. Number six, spectacled owls. ఇది చూడ్డానికి నార్మల్ ఔల్స్ కన్నా డిఫరెంట్గా ఉంటాయి. ఇది ఓన్లీ అమెజాన్ ఫారెస్ట్లో కనిపిస్తాయి. దీని height sixteen to twenty inches దాకా పెరుగుతుందంట. నెంబర్ సెవెన్, హోడ్జిన్స్. ఇది చూడడానికి కొంచెం పక్షి విచిత్రంగా ఉంటుంది. దీని దగ్గర నుంచి ఒక బ్యాడ్ స్మెల్ వస్తుందంట ఎప్పుడు. అలాగే చూడడానికి కూడా కొంచెం నైట్ టైం దీని కళ్ళు మెరుస్తాయి. ఇది ఒక యూనిక్ బర్డ్ ఇది. ఇప్పుడు అమెజాన్ ఫారెస్ట్లో ఉన్న కొన్ని అందమైన క్రియేచర్స్ గురించి చెప్తా. Number eight, glass wing butterflies. ఇవి చూడడానికి అయితే చాలా చాలా అందంగా ఉంటాయి. ఈ బటర్ఫ్లైస్ కూడా ఎలా ఉంటాయంటే దీని వింగ్స్ ఏమో ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, అందుకే దీన్ని గ్లాస్ వింగ్స్ బటర్ఫ్లైస్ అని పిలుస్తారు. ఇవి ఎక్కువ అమెజాన్లోనే ఉంటాయంట, బయట కనిపించడం చాలా రేర్. అలాగే ఇవి అమెజాన్లో గుంపులు గుంపులుగా తిరుగుతాయంట. ఇవి చాలా అందంగా ఉంటాయి. Number nine, blue morpho butterflies. ఇవి చూడడానికి ఒక బటర్ఫ్లై లాగానే ఉంటుంది, కానీ దీంట్లో విచిత్రం ఏంటంటే ఇది ఇది బ్లూ కలర్లో టోటల్ బ్లూ ఉంటాయి. అలాగే ఇవి గుంపులు గుంపులుగా తిరుగుతాయి ఎక్కువ. ఇవి ఎక్కువ అమెజాన్లో ఉంటాయంట. అలాగే చూడడానికి కూడా పెద్దగా ఉంటాయి. నెంబర్ టెన్ కోటి. ఇవి ఒక విచిత్రమైన క్రియేచర్. ఇది విచిత్రమైన యానిమల్స్. ఇవి చూడడానికి ఎలా ఉంటాయి అంటే బాగానే ఉంటాయి అందంగానే, కానీ దీని ముక్కు ఒకటి సున్నిలా ఉంటాయి. వీటి ఫుడ్ ఏంటంటే ఎక్కువ ఇవి ఫ్రూట్స్, ఆకుల్ని తింటుంది. అవే కాకుండా బల్లుల్ని, పక్షి గుడ్లను తింటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి.